ఛానలుకి స్వాగతం. జూన్ నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే ఒక అద్భుతం జరగబోతుంది. నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవాలి. అయితే జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారి జీవితంలో జరగబోయే ఒక అద్భుతం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే సహనం చాలా అధికంగా ఉంటుంది. కోపం చాలా త్వరగా వస్తుంది. కోపం తగ్గటం కూడా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం కూడా పెరుగుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. ప్రేమకు లొంగిపోతారు. ప్రేమిస్తే కనుక ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారిపోతారు. ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే సులభంగా చేస్తారు. పొగడ్తలకి మాత్రం అస్సలు లొంగరు. తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటం మాత్రమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కలవారు. అయితే జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు చూస్తే అదృష్ట ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్నారు. వారి జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అంటే ఎన్నో ఏళ్ల నుండి మీరు ఎటువంటి అంశం కోసం, అంటే ఎటువంటి ఫలితం కోసమైతే నిరీక్షిస్తున్నారో అనుకోకుండా ఆ ఫలితం మీకు దక్కబోతుంది. ఉద్యోగార్థులకి ఉద్యోగం లభించటం, వివాహం కాని వారికి వివాహం జరగటం, అలాగే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నం చేసేవారికి విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం కావటం, అలాగే ఆరోగ్యపరంగా మీకున్నటువంటి చిక్కులు అలాగే సమస్యలు అన్నీ కూడా తొలగిపోవటం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకమైన కోరిక ఉంటుంది. మీ జీవితంలో ఎంతో కాలంగా ఎటువంటి కోరికనైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం జూన్ మాసంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఇక జూన్ నెలలో వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అర్ధ భాగం వరకు వ్యాపారం సజావుగా సాగినట్లుగా అనిపిస్తుంది. అర్ధ భాగం తర్వాత మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ నిరీక్షిస్తున్న వారి యొక్క జీవితంలో మాత్రం అద్భుతం జరగబోతుంది. ఉద్యోగపరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉండవచ్చు. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జూన్ మాసం చివరి వారంలో ఇటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం.
ఆరోగ్యపరంగా వారికి ఉన్నటువంటి సమస్యల నుండి కొంత ఉపశమనాన్ని పొందుకునే సూచనలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు కాబట్టి ఈ అంశంలో వ్యాపారస్తులకి వినియోగదారులతో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు జూన్ మాసంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఈ మాసంలో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచి ఫలితాలు పొందుకుంటారు. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యం, దుఃఖం తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవటం కూడా వీరికి చాలా మంచిది. కృతికా నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను, రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి అనుసారం ఆర్థిక సహాయం కానీ ధనధాన్యాల రూపంలో, వస్త్రాల రూపంలో, ఆహార రూపంలో ఇలా ఏ విధంగా మీరు సహాయం చేసినా కానీ ఆ పుణ్య ఫలితం మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో జరగబోయే అద్భుతం ఏంటి, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.